సింగరేణి ఆవిర్భావ వేడుకలు ఇల్లందులో ఘనంగా జరిగాయి. నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ వేడుకల్లో భాగంగా జనరల్ మేనేజర్ కార్యాలయంలో అధికారి ఆనంద్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఉత్తమ సేవలు అందించిన కార్మికులను సన్మానించారు. అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించి ఉత్పత్తి పెంచి కార్మికుల ప్రాణాలను కాపాడుతున్నట్లు అధికారులు తెలిపారు.
సింగరేణికి nineteen twenty December twenty third ఈ రోజున మనం నిజామ్స్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. లిమిటెడ్ అనే పేరు కూడా పెట్టడం జరిగింది. దాని now we are calling it Singareni Collieries Company Limited. So ఆరు ఈ రోజున మనం సింగరేణి డే సెలబ్రేషన్స్ చేస్తున్నాం. లేటర్ ఆన్ మన టెక్నాలజీని ఓపెన్ క్యాస్ట్లో పోవడం జరిగింది. సో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో we are walking drag line వచ్చింది. అదేవిధంగా highly mechanized in-pit crusher mining కూడా వచ్చింది నైన్టీన్ నైంటీ వన్లో. సో ఈ టెక్నాలజీ డెవలప్మెంట్స్ చాలా వచ్చేసినాయి. మన మ్యాన్ ప్రజెంట్ ఉన్న మ్యాన్ పవర్ సుమారు నలభై వేల మంది ఉన్నారు. మన దగ్గర కూడా thirty nine megawatts plant start start అయింది. ఇంకా పదిహేను మెగావాట్స్ ప్లాంట్ రాబోయే రోజు ఒక ఐదారు నెలల్లో స్టార్ట్ అవుతుంది. ఈ సింగరేణి డేస్ సందర్భంగా మనకు మన ఆఫీసర్స్కి, మన తోటి కార్మిక ఎంప్లాయీస్ కూడా మనం సన్మానం చేస్తున్నాం. నాకు చాలా I'm very proud to to honour them. So especially J K ఫైవ్లో శ్రీ శ్రీ కె శ్రీనివాస్ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. అదేవిధంగా మన దగ్గర ఉన్న నాగేష్ నాగేశ్వరరావు గారు, very proud. D Madhusudan, under manager S C S N C, అక్కడ కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఆయన కూడా బెస్ట్ ఎంప్లాయీగా చేయడం జరిగింది. అదేవిధంగా గొల్లా సమ్మయ్య గారు, హెడ్ ఓవర్మెన్ కేఓసి, సూర్యనారాయణ రాజు గారు, ఈపీ ఆపరేటర్. సో వీళ్ళేమో మన సింగరేణి తరఫున ఈ రోజున మనకు స్టేడియంలో వాళ్ళని సన్మానిస్తున్నాము. సో నా తరఫున, నా కుటుంబం తరఫున వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి.